అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Welcome to Smart T V news. Travel tickets reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు భాస్కర్ ట్రావెల్స్, ప్రతిభా స్కూల్ రోడ్, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లాలో నకిలీ కరెన్సీ కలకలం రేపుతోంది. ఏలూరు పట్టణంలో నకిలీ నోట్స్ను చలామణి చేయడానికి ప్రయత్నించిన ఇద్దరిని అరెస్టు చేసినట్లు ఎస్పీ కేపీఎస్ కిషోర్ తెలిపారు. జిల్లా పోలీసు కార్యాలయంలో ఆదివారం మధ్యాహ్నం విలేకరుల సమావేశంలో కేసు వివరాలను తెలిపారు. ఏలూరులోని నూట ఎనిమిది అంబులెన్స్లో టెక్నీషియన్గా పనిచేస్తున్న దొండపాటి ఫణికుమార్ అనే వ్యక్తికి గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన eight four double six nine five zero six nine three నుండి ఒక వ్యక్తి ఫోన్ చేసి మాట్లాడాడు. తమ వద్ద నలభై నాలుగు లక్షల విలువైన ఐదు వందల కొత్త కొత్త నోట్లు ఉన్నాయని, ఆ సొమ్మును తాము మార్కెట్లోకి ప్రవేశపెట్టలేమని, మీరు పది లక్షల కరెన్సీ ఇస్తే ఆ కొత్త నోట్లను ఇచ్చేస్తామని ఆశ చూపించాడు. అడ్వాన్స్ గా జూలై ముప్పైవ తేదీన మూడు లక్షలు ఇచ్చాడు. అయితే అవి చలామణి చేయడానికి అతను భయపడి ఇదే విషయాన్ని తన స్నేహితులకు ఫణికుమార్ తెలిపాడు. ఇదంతా మోసమని తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేద్దామని నెల మూడవ తేదీన జరిగిన విషయం అంతా త్రీ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సమాచారం ఎస్పీకి తెలుపగా ఆయన ఆదేశాల మేరకు Eluru C C S C I C H Muralikrishna, head constable Malleswararao, Lakshman Kumar, three town C I K Srinivasarao సిబ్బంది కలిసి పక్క ప్రణాళిక సిద్ధం చేశారు. మిగిలిన సొమ్ము ఇవ్వడానికి ఎప్పుడు ఫోన్ కాల్ వస్తుందా అని ఎదురు చూశారు. అనుకున్నట్లుగానే ఫణికుమార్ ద్వారా ఫోన్ చేయించారు. ఇంకేముంది, ఏలూరు కొత్త బస్టాండ్ వెనుక రైలు పట్టాల దగ్గర నగదు మార్పిడి చేయడానికి టైం పెట్టుకున్నారు. చింతలపూడి మండలం మల్లాయిగూడానికి చెందిన మారుమూడి మధుసూదన్ రావు, జంపలగుడి వారిగూడెంకి చెందిన కారు డ్రైవర్ బీరలి రాంబాబు నలభై నాలుగు లక్షల నకిలీ కరెన్సీ బ్యాగులు పెట్టుకుని వచ్చారు. అప్పటికే అక్కడ నిఘా ఉన్న పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. ఈ కేసులో తొంభై నాలుగు కట్టలు నలభై లక్షల రూపాయల కట్టకి వంద చొప్పున ఐదు వందల రూపాయల నకిలీ నోట్స్ను ముద్దాయిల వద్ద నుండి ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు వీరికి ఎలా వచ్చింది, ఎవరు ప్రింటింగ్ చేశారు అన్నదే అసలైన విషయం. అలాగే ఈ నకిలీ కరెన్సీలో ఎవరెవరి పాత్ర ఉందనే దానిపై దర్యాప్తు చేపడుతున్నామని స్పష్టం చేశారు.
మీకు ఎక్కువ మనీ, ఇంకా ఎక్కువ ఒక నలభై లక్షలు నలభై లక్షల దాకా ఎక్కువ ఇంకా అధిక డబ్బు మీకు ఇస్తామని ఒక ఆశ పెట్టి ప్రజల్ని మోసం చేసే ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఒక ఇద్దరు వ్యక్తుల్ని, మెయిన్ సూత్రధారులు, ముఖ్యంగా పాలుపంచుకున్న వాళ్ళ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. అతన్ని కూడా త్వరలోనే పట్టుకొని ఇంకా ఈ దొంగ నోట్లు ఇవన్నీ ఎక్కడ ముద్రిస్తున్నారు, ఈ ఐడియాలు వీళ్ళకి ఎలా వస్తున్నాయి అనేది కూడా త్వరలో ఛేదించడం జరుగుతుంది. ఈ నలభై నాలుగు లక్షల కల్లా బండిల్స్ చూడొచ్చు. వీళ్ళు ఎలా చేస్తున్నారంటే ఈ కిడ్ మన్ కొంచెం నోట్స్ని యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ తయారు చేసి ఈ నోట్లని మీకు ఒకసారి చూపించి ఈ నోట్లని మాకు ఉపయోగం లేదు, మేము ఉపయోగం చేసుకోలేము, లేకపోతే ఫలానా ఇంకొక కారణం చెప్పేసి ఈ పది లక్షలు మీరు తీసుకోండి, నలభై నాలుగు లక్షలు యాభై లక్షలు మీరు తీసుకోండి, మాకు ఒక మూడు లక్షలు ఇస్తే చాలు, ఈ డబ్బు మాకు ఉపయోగపడదు మీకైతే ఉపయోగపడ పడవచ్చు అని రకరకాల కారణాలు చెప్తారనమాట. ఈ ప్రజలు ఆ మాయ మాటలకి నమ్మేసి ఈ ఓకే ఉచితంగా డబ్బు వస్తుంది. ఇప్పుడు మనం చూస్తే సైబర్ క్రైమ్ చూసినా ఏది చూసినా అన్నిట్లో ఇదే ఇదే కనపడుతుంది, ఆశ. మీకు చాలామందికి టీవీలో యాడ్స్ కూడా చెప్తుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు ఎక్కడా ఊరికనే రావు. ఎవరైనా మీకు డబ్బులు ఊరికే ఇస్తున్నారంటే ఖచ్చితంగా అనుమానం చేయండి. ఇది రకరకాల ఆశ ద్వారా కావచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ద్వారా కావచ్చు. ఏదైనా డబ్బు ఊరికే వస్తుందంటే ఆశపడి ఉన్న డబ్బు కూడా పోగొట్టుకుంటున్నారు. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా మిమ్మల్ని ఏదైనా మోసం చేస్తున్నారంటే మోసపోకుండా ఉండడం కూడా ఒకటే మీ బాధ్యత కాదు. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా మోసం చేస్తున్నారంటే ఇమీడియట్లీ పోలీసుల దృష్టికి తీసుకురావడము, ఈ మన కంట్రోల్ రూమ్కి చెప్పడము కూడా మీ బాధ్యత. ఈ కేసులో కూడా వాళ్ళు వెంబటే పోలీసులకి సంప్రదించడం బట్టి అట్లీస్ట్ వాళ్ళ మూడు లక్షల అమౌంట్ కూడా రికవర్ చేయడం జరి చేయడం జరిగింది. ఇట్లాంటి మోసాల బారిన పడొద్దు. ఇది ఒకటే కాదు, రకరకాల మోసాలు చేస్తారు. ఈ మనం చూసుంటాము ఈ రైస్ పుల్లింగ్ గ్యాంగ్స్ అని, ఈ మధ్య కొన్ని వీడియోలు కూడా వస్తున్నాయి, ఎక్కడో వేరే వేరే ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పి ఈ రకరకాల మోసాలు జరుగుతూ ఉంటాయి. అవి యూట్యూబ్లో కూడా మీరు వీడియోస్లో చూడొచ్చు. కాబట్టి ప్రజలకు ఒకటే విజ్ఞప్తి మన పోలీసుల దగ్గర నుంచి, డబ్బుకు ఆశపడద్దు, ఏది ఊరికే రాదు. ఏదైనా ఫ్రీగా ఇస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి పోలీసులకి కంప్లైంట్ చేయండి.